వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున విద్యార్థులకు అండగా ఈరోజు వైఎస్ఆర్సిపి ఫీజు పోరు కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చాలామంది పేదతనంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్తో చదువుతూ ఉన్న పరిస్థితి అన్ని కాలేజీల్లో ఉంది. ఇది ఈ పరిస్థితుల్లో ఫీజు రీయింబర్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే విద్యార్థులే కట్టాల్సి వస్తుంది పరిస్థితి. ఆ పరిస్థితి కొనసాగుతుంది ఇప్పుడు. ఎందుకంటే దాదాపుగా మూడు వేల కోట్లు బకాయిలు పడినారు కాబట్టి అది ఈ ఇప్పుడు ఉన్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతాయుతంగా వాళ్ళకి ఇవ్వడం లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఫీజు కట్టకపోతే కూడా వాళ్ళని కాలేజీలో అలౌ చేసే పరిస్థితి లేదు. ఆ పరిస్థితి ఇప్పుడు జరుగుతూ ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు కానీ అప్పటి పేద విద్యార్థుల కోసమే ఫీజు రీయింబర్స్మెంట్స్ ఏర్పాటు చేసి, విద్యా దీవెన ఏర్పాటు చేసి, విద్యావసతి కల్పిస్తూ ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఇవన్నీ వాళ్ళు పెట్టినారు కాబట్టే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా అంటే పట్టించుకోవడం లేదని చెప్పేసి కూడా తెలుస్తూ ఉందని చెప్పేసి నేను తెలియజేస్తాను. గతంలో కూడా అదే పని చేశాడు. ఎందుకంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిదిన్నర కూడా ఆయన అదే పని చేసినట్టు జరిగింది. అయినా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ కొనసాగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఎట్లంటే కాలేజీ లేకపోతే ముందు ఎగ్జామ్ ఫీజు కట్టి, నీ ఫీజు కట్టు, ఎగ్జామ్లో అలౌ చేస్తామంటారు, లేకపోతే అలౌ చేసే పరిస్థితి అని చెప్పేసి చాలా చోట్ల చాలా కంప్లైంట్లు కూడా ఉన్నాయి. ఈ విషయాన్ని కూడా తెలుసుకోవడం కాబట్టి చెప్పగలుగుతా ఉన్నాం. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు పేదల పక్షాన్ని నిలబడి మీరు కూడా ఫీజు రియంబర్స్మెంట్ కట్టే విధంగా ఉండాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఎంతో ఆశలు పెట్టుకొని మేము గెలిపించినారు. ఆ పరిస్థితిలో మీరు ఫీజు రియంబర్స్మెంట్ కట్టాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా కూడా మా పార్టీ పరంగా ఈరోజు ఐదో తారీఖున పోరుబాట చెప్తా చేస్తా ఉన్నారు కాబట్టి ప్రతి వారు కూడా స్టూడెంట్స్ అంతా కూడా ఆలోచన చేయండి. ఎందుకంటే మీ పరంగా ఈరోజు ఈ పార్టీ పరంగా చేస్తా ఉన్నాం కాబట్టి మీరంతా కూడా ఎంతమంది వచ్చినా కూడా కర్నూలు పోదాం, నో ప్రాబ్లం. ఏదన్నా కూడా అక్కడ మీ గొంతు వినిపించాల అనే భావంతో నేను చెప్తా ఉన్నాను. ఎవరు పార్టీలు చూడొద్దండి, మీ ఏఎస్ఎఫ్ఐ కానీ ఎస్ఎఫ్ఐ కానీ ఇవి కాదు కావాల్సి ఉండేది, విద్యార్థులు. ఆ విద్యార్థుల పరంగా ఎవరు వచ్చినా కూడా అక్కడ మా మీటింగ్లో పాల్గొని మా చంద్రబాబు నాయుడుకి వినిపించే విధంగా చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. మీరంతా కూడా ఒక ఆశయంతో వస్తామని చెప్పేసి నేను కూడా అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే మీకు సంబంధించిన విషయం కాబట్టి మీరంతా కూడా ఈ ధర్నాలు పాల్గొని సహకరించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. అంతేనా?